హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది నాతో కింద కామెంట్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు కనుక మన ఛానల్కి ఇదే ఫస్ట్ టైం వస్తున్నట్లయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. నా పేరు Devi Ramana, welcome back to our channel edi na diary. So ఇక్కడ నేనైతే పప్పు చేస్తున్నాను అనమాట. సో పప్పు అందరం చేస్తాము, బట్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కదా. పప్పుని చాలా వెరైటీలాగా చేసుకుంటాం మనము. సో నేను ఎలా చేస్తాను అనేది మీతో ఈరోజు షేర్ చేసుకుంటాను అనమాట చిన్నగా. సో ఇక్కడ నేను టూ గ్లాసెస్ ఆఫ్ పప్పు తీసుకున్నాను. దాన్ని కడిగేసాను, శుభ్రంగా కడిగేసి టూ గ్లాస్కి ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ వాటర్ వేసుకున్నామంటే బయటికి పొంగిపోయి వచ్చేస్తుంది. సో ఎక్కువ వాటర్ వేసుకోకుండా ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకొని తర్వాత ఉప్పు, పసుపు, కారం ఇవే వేస్తాను. ఇంకా మసాలాలు, సాంబార్ పౌడర్లు, రసం పౌడర్లు ఇలాంటివి ఏమీ వేయను, నచ్చదు అందుకని. సో కొద్దిగంతా నేను ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. అప్పుడప్పుడు ఇందులోనే ఇక్కడే కొద్దిగా నెయ్యి కూడా వేస్తాను. అలాగే కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటాను. ఇంకా టమాటాలు, ఇంకా ఏమైనా గోంగూర పప్పు, పాలకూర పప్పు ఇలా చేస్తాం కదా, అలాంటివి ఏమైనా చేసినప్పుడు అవి కూడా నేను ఈ టైంలోనే వేసేస్తూ ఉంటాను అనమాట. అందులోకి బాగా ఉడుకుతాయని చెప్పేసి. సో ఈరోజు జస్ట్ ప్లెయిన్గా టమాటా పప్పు చేస్తున్నాను. ఒక్కొక్కసారి ఎక్కువగా అంటే టమాటా తక్కువ రేటు ఉన్నప్పుడు ఎక్కువ టమాటా వేస్తాను, ఫ్లేవర్ బాగుంటుందని. సో ప్రజెంట్ అయితే టమాటా కొద్దిగా ఎక్కువ రేటు ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఒక ఫోర్ టమాటా వేసుకున్నాను, ఎక్కువ వేయలేదు. స్టవ్ వెలిగించి ఫైవ్ విజిల్స్ అయితే ఖచ్చితంగా పెట్టుకుంటాను. హై ఫ్లేమ్లో పెడతాను, ఎందుకంటే నా కుక్కరు సిమ్లో పెడితే విజిల్ రాదు, మీడియంలో పెట్టినా కూడా రాదు. హై ఫ్లేమ్లో పెడితే మాత్రమే వస్తుంది. దాన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట, విజిల్ వస్తుందా లేదా అని చెప్పేసి. కుక్కర్ తీసుకొని సెవెన్ ఇయర్స్ అయిపోతుంది, కానీ చాలా బాగా పనిచేస్తుంది ఈ చిన్నది తప్పితే. ఇంకా ఇక్కడ పులుపు కోసం చింతపండు నానబెట్టుకుంటున్నాను అనమాట. ఒక పెద్ద సైజు నిమ్మకాయ ఉంటుంది కదా, అంత చింతపండు తీసుకొని కడిగేసి వాటర్ పోసి నానబెట్టుకుంటున్నాను. స్టవ్ మీద పప్పు పెట్టగానే చింతపండు నానబెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా నానిపోద్ది, బాగుంటుంది మనం దాంట్లో వేయటానికి. కుక్కర్ విజిల్ చాలాసేపు అయింది, రాలేదని ఒకసారి కదిపిస్తే వచ్చేసింది అనమాట. ఇలా ఎక్కువసేపు దాకా విజిల్ రాకపోతే మళ్ళీ తర్వాత ఎక్కువసేపు దాకా ఇలా విజిల్ వస్తుంది, భయపడాల్సిన అవసరం ఏమి ఉండదు. సో కుక్కర్ విజిల్ హడావిడిగా తీస్తే పేలే ఛాన్సెస్ ఉంటుంది, కానీ కానీ కుక్కర్ని అబ్జర్వ్ చేస్తూ ఉండడం చాలా మంచిదన్నమాట. తర్వాత ఆవిరంతా పోయాక కుక్కర్ ఓపెన్ చేసుకున్న తర్వాత పప్పుని ఒకసారి మెదిపేస్తాను అనమాట. పప్పు గుత్తి లాంటిది ఏమీ పెట్టను, జస్ట్ చిన్న గంట లాంటిది పెట్టేసి కలుపుకుంటాను. ఎందుకంటే పప్పు పలుకులుగా ఉంటే మా సారికి నచ్చదు, ఇంట్లో ఎవరికి నచ్చదు. సో పప్పు అంతా కూడా ముద్దగా ఉంటేనే మాకు నచ్చుతుంది అనమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో నాన్నకు మాత్రం పప్పు పలుకులుగానే ఉంటే నచ్చుతుంది. సో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కూడా మా మామయ్యకి అంతే, పలుకులుగా ఉంటే నచ్చుతుంది. మా ఇంట్లో నేను కొద్దిగా లక్కీ అనుకుంటా, అందరం ఒకటేలాగా తింటాము, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం ఉండాల్సిన అవసరం ఉండదన్నమాట. ఇంట్లో పప్పు మా అందరికీ కూడా ఫేవరెట్.
మా ఆయనకి ఇంకా కీర్తన్కి చాలా ఇష్టము. పప్పు ఒకటి పెడితే తినేస్తారనమాట. రోజు పప్పు వండి పెట్టిన రోజు పప్పేనా అని చెప్పేసి అని అనరు, అంత ఇష్టంగా తింటారు పప్పుని. కీర్తన్ చిన్నప్పుడైతే మ్యాక్సిమం ప్రతిరోజు కూడా పప్పు ఇంట్లో ఉంటూనే ఉండేది. ఇంక ఇక్కడ చింతపండుని పప్పు మెదిపేసుకున్న తర్వాత చింతపండుని పిసికేసి అందులో వేసేసుకుంటున్నాను. సో కొద్దిగా చింతపండు ఫస్ట్ ఒక రెండు సార్లు తీస్తాను అనమాట చింతపండులోంచి వాటర్ని అయితే మాత్రం. తీసేసిన తర్వాత ఆ చింతపండు పోసేసాక ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టేస్తాను. జస్ట్ ఒకే ఒక్క మరుగు వచ్చాక మనం వెంటనే తాలింపు పెట్టేసుకోవచ్చు. ఎక్కువసేపు మరగాల్సిన అవసరం అయితే ఉండదు చింతపండు రసం. సో ఒక్క ఒక్క మరుగు వస్తే మనం తాలింపు పెట్టేసుకోవచ్చు. సో ఈరోజు ఈ వీడియోలో నేను YouTube నుంచి వచ్చిన కష్టాల గురించి చెప్తానమాట. సో ఫస్ట్లో ఒక ఛానల్ స్టార్ట్ చేశాను. అదేమంటే చాలా కష్టపడేదాన్ని. కీర్తన్ చాలా చిన్న పిల్లాడు అనమాట. వాడికి సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు నేను నా ఫస్ట్ YouTube ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఏదో ప్యాషన్ వల్ల అయితే ఏమీ కాదు, మనీ వస్తాయని తెలిసి మాత్రమే నేను స్టార్ట్ చేశాను అనమాట. సో ఇంట్లో ఉండి ఎంతో కొంత వస్తాయి కదా, ఇంట్లో నుంచి ఎక్కడికి కదలకుండా ఇంట్లో ఉండే డబ్బులు వస్తాయి అన్నప్పుడు తెలిసినప్పుడు స్టార్ట్ చేశాను. సో నేను స్టార్ట్ చేయడమే వ్లాగ్స్ లాంటివి ఏమీ స్టార్ట్ చేయలే చేయలేదు, బ్యూటీ టిప్స్ లాగా స్టార్ట్ చేశాను అనమాట. వీడియో ఫైవ్ మినిట్స్ అయినప్పటికీ కూడా రోజంతా కష్టపడాల్సి వచ్చేది. అప్పుడు నాకు స్టార్టింగ్లో వీడియో ఎడిటింగ్ కూడా అంత బాగా తెలిసేది కాదు. సో దానికి కూడా ఏ యాప్ వాడాలి, ఎలా ఎడిట్ చేయాలి, ఇదంతా కూడా చాలా కష్టంగా అనిపించేది. చెప్పడానికి ఎవరు లేరు. సో నాకు నేనుగా అన్నీ తెలుసుకొని చేసేసరికి చాలా కష్టంగా అనిపించేది. సో వన్ ఇయర్ దాకా చాలా కష్టపడ్డాను. ఫస్ట్ YouTube నుంచి అయితే మాత్రం వన్ ఇయర్ దాకా నాకు మనీ ఏమీ రాలేదు. జస్ట్ అలా అన్నీ తెలుసుకొని కష్టం మాత్రమే మిగిలినట్టు అయిందనమాట. ఇంక ఇక్కడ తాలింపు కోసం చెప్తున్నాను. ఆయిల్ వేసాను, తర్వాత తెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, అలాగే కొద్దిగా ఇంగువ వేసాక మనం మంచిగా తాలింపు అంతా వేగాక తాలింపుని తీసుకెళ్ళి పప్పులో వేసేసి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుంటే తాలింపు స్మెల్ అనేది పప్పుకు పడుతుంది, చాలా బాగుంటుంది పప్పు అనేది. సో ఇది నేను పప్పులో నెయ్యి వేయడం మర్చిపోతే ఒక్కొక్కసారి తాలింపులో కూడా వేస్తాను. నిమ్మకాయ పప్పులో నిమ్మకాయ పప్పు చేస్తాను ఒక్కొక్కసారి, అప్పుడు నెయ్యి ఖచ్చితంగా వేసుకుంటాను అన్నమాట. నిమ్మకాయ పప్పుకి నెయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకోసారి ఎప్పుడైనా నిమ్మకాయ పప్పు షేర్ చేస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మన పప్పు అయితే రెడీ అయిపోయింది. సో ఇది మా సార్కి డ్యూటీకి టైం అయిపోయినా లేకపోతే మేము మధ్యాహ్నం తినడానికి లేట్ అవుతున్నా ఈ గిన్నెలో కాకుండా పక్కన వేరే గిన్నెలోకి తీసేసి పై పక్కకు పెట్టుకుంటాను. సో పప్పు అనేది చాలా తొందరగా చల్లారిపోతుంది అనమాట. సో ఇలానే చేస్తున్నాను.
ఇంకా మళ్ళీ YouTube దగ్గరికి వస్తే మాత్రం అలాగా ఏమీ తెలియకుండా, నాకు చెప్పేవాళ్ళు ఎవరూ లేకుండా మా సార్ కూడా తిడుతూ ఉండేవారు అనమాట. ఎందుకంటే ఎక్కువసేపు ఫోన్ పట్టుకోవాల్సి వచ్చేది. సో ఒకవైపు కీర్తన్ని చూస్తూ, ఒకవైపు ఇంట్లో పని చూస్తూ, ఇంకోవైపు ఫోన్ ఫోన్లో ఇవన్నీ తెలుసుకుంటూ ఉండడం చాలా కష్టంగా అనిపించేది. బట్ ఎక్కడా కూడా నేను కష్టంలాగా ఫీల్ అవ్వలేదన్నమాట. అలా అయిపోయింది టైం. ఒక్కొక్కసారి మాత్రం చాలా కష్టంగానే అనిపించేది. అప్పుడు అన్నీ వదిలేసి ఒక రోజంతా రెస్ట్ తీసుకోవడం ఇలా చేసేదాన్ని. ఇప్పుడిప్పుడు మొత్తం తెలిసింది. సో ఇంకా ఫస్ట్ది ఫస్ట్ ఛానల్ సిక్స్ మంత్స్ దాకా వదిలేయాల్సి వచ్చింది. నాకు తెలియదు అన్నమాట. ఒక ఛానల్ని తీసుకున్న తర్వాత సిక్స్ మంత్స్ వదిలేస్తే దాన్ని డీమానిటైజ్ అయిపోతుందని నాకైతే నిజంగా తెలియదు అప్పట్లో. సో పాప డెలివరీ టైంలో నేను దాన్ని సిక్స్ మంత్స్ దాకా వదిలేయాల్సి వచ్చింది. సో అప్పుడు అది డీమానిటైజ్ అయిపోయింది. కొద్దిగా కష్టపడ్డాను టూ త్రీ మంత్స్, కానీ అది మళ్ళీ మానిటైజ్ అవ్వడానికి ఇంకా చాలా టైం పట్టేలా ఉందని చెప్పేసి ఇంకా ఆ ఛానల్ అయితే వదిలేసి మళ్ళీ ఈ ఛానల్లో అయితే మొదలు పెట్టాను అనమాట. edi na diary అని చెప్పేసేసి. దీన్ని కష్టపడ్డాను, డైలీ కాదు, టూ డేస్కి ఒక వీడియో పెడదామని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నాను. అలాగే టూ డేస్కి ఒక వీడియో పెట్టడం మొదలు పెట్టాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ ఫోర్కి ఇలా లేచేదాన్ని ఈ ఛానల్లో వీడియోస్ పెట్టడానికి. ఫోర్కి అలా లేచేదాన్ని. జస్ట్ త్రీ మంత్స్లోనే ఇది మానిటైజ్ అయితే అయిపోయింది. కానీ ఆ తర్వాత కష్టాలు <laughs> మొదలయ్యాయి అన్నమాట. అంటే ఫస్ట్ త్రీ మంత్స్లో ఏమేమి నాకు తెలిసిన కంటెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా గబగబా చేసేయడం ఇలా చేశాను. అంటే రెగ్యులర్గా ఉండాలి కదా YouTube లో, రెగ్యులర్గా ఉంటే మంచి రెస్పాన్స్ అనేది వస్తుందని చెప్పేసి ఆ త్రీ మంత్స్ నాకు తెలిసిన వీడియోస్ అన్నీ పెట్టేశాను. మన ఇందులో ఒక బ్యాడ్ లక్ ఏంటి అంటే, నేను వ్లాగ్స్ పెడతాను కదా, వ్లాగ్స్లో చాలా తక్కువ పాపులర్ అయ్యాయి అన్నమాట. నేను చేసిన సెమీ ఆటోమేటిక్ వాషింగ్ మిషన్ కానీ, నిత్య పూజ ఇలాంటివి అసలు అవి నా కంటెంట్ కాదు, బట్ ఎవరికో ఒక్కరికైనా యూజ్ అవుతుంది కదా అన్న ఉద్దేశంతో చేసినవి అవి రెస్పాన్స్ వచ్చాయి అన్నమాట. సో దాని ద్వారానే మన ఛానల్కి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. బట్ వచ్చిన యూజ్ అనేది లేకపోయిందన్నమాట. సో ఇప్పటికీ మన ఛానల్కి ఒక టూ టైమ్స్ ఏమో వచ్చుంటుంది మనీ. లాస్ట్ మంత్ కూడా నేను యూ ఈ YouTube నుంచి మనీ అందుకున్నాను. ఎగ్జాక్ట్గా ten thousand four hundred rupees ఏమో అందుకున్నాను అనమాట. సో కానీ ఇప్పుడు ఇంకా మళ్ళీ వీడియోస్ చేయాలి అంటే అంత హ్యాపీగా అనిపించట్లేదు. ఎందుకంటే దానికి మనం చేసిన దానికి కృషికి ఏమంటారు, చేసిన కష్టానికి ఫలితం లేనట్టుగా అనిపిస్తూ ఉందన్నమాట. ఇంకా ఆ రోజు మా సార్కి ఆఫ్ ఉంటేనో ఋషికొండ దగ్గర శివాలయం ఉంటుంది. సో శివాలయానికి వెళ్ళేసేసి morning nine nine o'clock ఇలా అవుతుందన్నమాట. చాలా బాగుంటుంది టెంపుల్. అందులో మా సార్కి శివుడు ఒక్కడే దేవుడు అంటారనమాట. ఆయన ఆయనకి అంత ఇష్టం శివుడు అంటే. సో శివాలయానికి వెళ్ళేసేసి అక్కడి నుంచి మధ్యాహ్నం దాకా ఇక్కడ ఋషికొండ బీచ్లోనే ఉందాము, బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడే తిందాము అన్నట్లు అక్కడే కొద్దిగా దూరంలో టిఫిన్ సెంటర్స్ అవన్నీ ఉంటాయన్నమాట. అక్కడ కొనుక్కొని వచ్చాము. బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడే తిందామని చెప్పేసి. మాకు ఆర్కే బీచ్ అంటే వైజాగ్లో ఆర్కే బీచ్ కంటే కూడా ఋషికొండ బీచ్, సారీ సారీ అది ఋషికొండ కాదండి, ఋషికొండ మాకు ఇక్కడి నుంచి చాలా దూరము. అప్పికొండ అప్పికొండ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆర్కే బీచ్ కంటే కూడా బాగుంటుంది. ఋషికొండ అయితే బాగుంటుంది కానీ మాకు దూరం అని చెప్పేసి అప్పికొండ అయితే చాలా దగ్గర, స్టీల్ ప్లాంట్ వైపు నుంచి వెళ్తాం కదా ఆ బీచ్ అనమాట. ఇది బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. జన జనాలు కూడా ఎక్కువగా ఉండరు, మనం ఎంజాయ్ చేసుకోవచ్చు. అదే ఆర్కే బీచ్లో అయితే చాలా ఎక్కువ జనాలు అనమాట, తిరునాళ్ళకి ఉన్నట్టుగా ఉంటారు. సో అంతమంది జనాలు లేకుండా మన ఎంజాయ్మెంట్, మన ప్రైవసీ అనేది మనకు ఉంటుందన్నమాట. చక్కగా వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక పేరు బట్టలు ఖచ్చితంగా పట్టుకొని వెళ్ళాలి. వెళ్ళొద్దు వెళ్ళొద్దు అనుకుంటాం కానీ పిల్లలు మనం ఖచ్చితంగా అక్కడ దాకా వెళ్ళిన తర్వాత సముద్రంలో మునగకుండా అయితే ఉండమన్నమాట. సో ఇక్కడ అక్కడ దాకా వెళ్ళాము, మళ్ళీ అక్కడ ఇసుకలో తినటం ఇష్టం లేదు, మళ్ళీ కంఫర్ట్గా అనిపించదు కదా అని చెప్పేసి మళ్ళీ కొద్దిగా వెనక్కి వచ్చి అక్కడైతే బ్రేక్ఫాస్ట్ మళ్ళీ తినేసేసి మళ్ళీ బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట లోపలికి. సో ఇక్కడ ఇక్కడ జన జనాలు ఎక్కువ ఉంటారు కదా, సో పీతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట.
ఏ పీతలు ఉన్నాయి చూడు అక్కడ కింద.
చిన్న చిన్న పీత పిల్లలు. నేను వీళ్ళు సముద్రంలో ఆడుతూ ఉంటేనో నేనైతే వాటిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట.
ఇటు ఇటు.
అవి మీకు కనిపిస్తున్నాయా లేదా చూపించడానికి ట్రై చేస్తున్నాను యాక్చువల్గా ఇక్కడ. సో అవైతే ఒకటి కూడా ఇక్కడ కనిపించలేదు, కానీ కుదిరితే ఒకసారి వెళ్ళండి. స్టీల్ ప్లాంట్ పక్కన నుంచే మనకి రోడ్డు ఉంటుందన్నమాట. ఆ రోడ్ని స్ట్రైట్గా పట్టుకొని వెళ్ళిపోతే మనకి టెంపుల్ కనిపిస్తుంది. టెంపుల్ పక్కన నుంచి రూట్ సము టెంపుల్ కనిపిస్తుంది కానీ సముద్రం కనబడదు. సో అలానే మేము ఒకసారి లోపటి దాకా వెళ్ళిపోయామన్నమాట రాంగ్ రూట్లో. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా లోపలికి వెళ్ళిపోయాం రాంగ్ రూట్లో. సో మళ్ళీ వెనక్కి వచ్చాము తెలుసుకొని. వెనక్కి వచ్చాక టెంపుల్ని ఆనించుకొని రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో మనకి ఒక రోడ్డు అనేది ఉంటుందన్నమాట, సిమెంట్ రోడ్డు. ఆ సిమెంట్ రోడ్డు ఎక్క ఎక్కగానే మనకి ఈ బీచ్ అనేది కనిపిస్తుంది.
సో ఇక్కడ ఇవి చూడడం చాలా బాగుంటుంది. సముద్రంలో అలల కంటే కూడా ఈ చిన్న చిన్న పీత పిల్లలు ఉంటాయి చూడండి, అవే ఎక్కువసేపు చూశాను అనమాట. ఇక్కడ మనకి ఎలాంటి స్మెల్ కానీ ఏమీ ఉండదు అనమాట, పొల్యూషన్ ఏమీ ఉండదు. కొద్దిగా ఆవులు గేదెలు తిరగడం వల్లే ఎక్కడ పడితే అక్కడ పేడలు ఇవి కనిపిస్తాయి కానీ చెత్తలు చెదారాలు ఏమీ ఉండవు. డస్ట్ పొల్యూషన్ అనేది మెయిన్గా ఏమీ ఉండదు అనమాట. చూసారు కదా ఇవి పీత పిల్లలు ఎంత అందంగా ఉన్నాయో. చాలా చిన్న సైజు కాడి నుంచి పెద్ద సైజు వరకు అన్నీ ఉన్నాయి. సో వాటితోనే ఎక్కువసేపు ఉన్నాము అక్కడే. మ్యాక్సిమం మేము ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అయిపోయింది, అక్కడే ఉన్నాము. దాని తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. లంచ్ ఇంటికాడే చేసాము. బయట తిందామన్నారు కానీ నాకెందుకో ఇష్టం లేకపోయింది. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ బయట చేసాం కదా, ఇంకా ఇంటికాడే తినాలనిపించింది. ఇప్పటికీ కొద్దిగా ఒంట్లో బాగాలేదనమాట. జలుబు చేసి చాలా చికాకుగా ఉంది. సో అందుకని ఇంకా ఇంటికి వెళ్ళి ఇంటికాడ వండుకొని తినాలనిపించేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. తర్వాత ట్వెల్వ్ థర్టీ తర్వాత ఇంక ఇక్కడ ఇది మేము వచ్చిన కాడి నుంచి చూస్తున్నాం, ఇది అక్కడక్కడే తిరుగుతూ ఉందన్నమాట. మరి అది దేని గురించో తెలియదు కానీ మేము వచ్చిన కాడి నుంచి మేము వెళ్ళిపోయేదాకా అది అక్కడక్కడే తిరుగుతూ ఉంది. బహుశా కోస్టల్ సెక్యూరిటీ ఏమో తెలియదు. వెళ్ళిన రోజు చాలా పెద్ద అలలు అయితే వచ్చాయి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా చిన్నవి, ప్రశాంతంగా హ్యాపీగా హాయిగా ఆడుకొని వచ్చాము. కానీ ఈరోజు మాత్రం చాలా పెద్ద పెద్ద అలలు వచ్చాయి అన్నమాట. పిల్లలు వద్దు వద్దు అని ఎంత అన్నా కూడా తడవకుండా ఉండలేదు. వాళ్ళు తడిచాక నేను తడవకుండా ఉండలేదన్నమాట. మొత్తం నేను కూడా మొత్తం తడిపేసుకున్నాను. YouTube కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి ఏంటి అంటే ఖచ్చితంగా ఒకటే, ఫస్ట్ మనం రాగా ఒకటి రెండు వీడియోస్ తీసేసుకొని మనం ఎడిటింగ్ అనేది నేర్చుకోవాలి. నాకు అసలు ఎడిటింగ్ చెయ్యాలి, ఎడిటింగ్ అనేది ఒకటి ఉంటుంది అని కూడా తెలియదు అనమాట. ఏముంది వీడియో తీస్తాం, వీడియో అప్లోడ్ పెట్టేస్తాం అని చెప్పేసి అనుకున్నాను. ఎగ్జాక్ట్గా సిక్స్ ఇయర్స్ బ్యాకా సెవెన్ ఇయర్స్ బ్యాక్ అండి నా first video seven years back అని కూడా కనిపిస్తూ ఉంటుంది. సో వీడియో ఎడిటింగ్ అయితే ఖచ్చితంగా నేర్చుకోవాలి. దానికోసం ఒకటే యాప్ వాడాలని ఏమీ ఉండదు. మనం ఫోన్ కొన్నప్పుడు మన ఫోన్లో ఆల్రెడీ వీడియో ఎడిటింగ్ యాప్స్ అనేవి ఈ మధ్య ఆల్రెడీ ఇన్స్టాల్ అయ్యి వస్తూ ఉన్నాయి. సో అందులో కూడా మీరు చూసి అందులో కూడా ఎడిట్ చేసుకోవచ్చు. సో బాగా బాగుండేది, హై క్వాలిటీలో వచ్చేది అయితే మాత్రం కైన్ మాస్టర్ అనమాట. మనం పర్చేస్ చేసుకుంటే పైన వాటర్ మార్క్ కూడా కనబడదు. కానీ కైన్ మాస్టరే కాకుండా చాలా యాప్స్ ఉంటాయి, దాంట్లో వాటర్ మార్క్ అనేది ఫ్రీగా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ మనం నెట్ ఆన్ చేసి ఒక యాడ్ అనేది వస్తుంది. సో యాడ్ అయిపోయాక మనకి అది వాటర్ మార్క్ అనేది పోతుంది అనమాట. ఒక రెండు మూడు వీడియోస్ కానీ మనం ఎడిట్ చేసామంటే మనకు ఒక అవగాహన వస్తుంది, మనం ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసేసి.
కానీ కష్టమైతే పడాలి. బట్ ఒకటి ఏంటి అంటే మనం ఎటు వెళ్ళకుండా హ్యాపీగా ఇంట్లో ఉంటూ మన చేతిలో పని మనకి నచ్చినప్పుడు చేస్తాము, నచ్చలేనప్పుడు వదిలేస్తాము. మెయిన్గా మన వల్ల ఇంట్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా మనం చేసుకునే అవకాశం YouTube నుంచి మాత్రమే మనకు వస్తుంది అనమాట. ఇంకా అక్కడ టిఫిన్ కొన్నప్పుడే ఒక చిన్న మాజా బాటిల్ కూడా కొన్నాను. సో అదే నాకు కూల్ డ్రింక్ తాగిన తర్వాత జలుబు అయితే ఎక్కువైపోయింది అనమాట. ఆల్రెడీ జలుబుతో ఉన్నాను, కూల్ డ్రింక్ తాగేసాను, జలుబు ఎక్కువైపోయింది. ఇప్పుడు చాలా ఇరిటేటింగ్గా ఉంది, అనవసరంగా తాగాను అని నాకు నేనే చెప్పుకుంటా ఉన్నాను అనమాట. ఇంకా మీకు ఈ వీడియోలో ఏమైనా కావాలంటే నన్ను కామెంట్స్లో అడగొచ్చు నేను. కానీ నాకు జరిగిన బెస్ట్ సాడ్ ఏంటి అంటే నేను అనుకున్న వీడియోస్ ఏమీ వైరల్ అవ్వలేదు, అనుకోని వీడియోస్ అనేవి వైరల్ అయ్యాయి అన్నమాట. అంటే నేను ఈ ఈ YouTube ఛానల్లో వ్లాగింగ్ చేద్దాం అనుకున్నాను, వ్లాగింగ్కి సంబంధించి ఎలాంటి వీడియోస్ వైరల్ అవ్వలేదు. సో వైరల్ అవ్వాలి అంటే మనం ఖచ్చితంగా చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంత కష్టం నేను పడలేదని నాకు తెలుసు. బట్ కష్టపడే వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా చాలామంది వరకు సక్సెస్ అనేది అంత తొందరగా రాదు. సో ఏదో ఒకటి ఎంతో కొంత అయితే ఖచ్చితంగా మన చేతిలోకి అయితే మనీ అయితే వస్తాయన్నమాట. కనీసం అట్లీస్ట్ సిక్స్ మంత్స్కి ఒకసారైనా ఒక టెన్ థౌజండ్ దాకైనా మనం సంపాదించుకోవచ్చు. ఖాళీగా ఉండేదాని బదులు ఏదో ఒకటి బెస్ట్ అనుకునే వాళ్ళకి YouTube అనేది బెస్ట్ ఆప్షన్ అనమాట. ఖచ్చితంగా ప్రతి మంత్ మన చేతిలోకి మనీ రావాలి అంటే మాత్రం YouTube అనేది అంత మంచి ఆప్షన్ కాదు. ఇంకా YouTube కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను ఖచ్చితంగా మీరు కామెంట్స్లో అడగొచ్చు, నేను రిప్లై ఇస్తాను. ఎందుకంటే నాకు యూజ్ అవ్వకపోయినా, అంతగా యూజ్ అవ్వకపోయినా వేరే వాళ్ళకి యూజ్ అయినా కూడా నాకు హ్యాపీ అనమాట. ఇంక ఇక్కడ పిల్లలు కూసేపు ఇసుకలో ఆడుకున్న తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంక ఇంతే ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి, రిప్లై ఇస్తాను. Thank you so much for watching until the end. నేను మళ్ళీ ఇంకొక వీడియోతో కలుస్తాను. బాయ్.